జై శ్రీరామ. అనసూయ అత్రి మహర్షి కీర్తి ప్రతిష్టలు. సతీ సుమతి మహాపతివ్రత, భర్త కౌశికుడు. కొన్ని కారణముల వలన కౌశికుడిని మాండవ్యముని నీవు సూర్యోదయము అవగానే మరణిస్తావు అని శపించెను. సతీ సుమతి తన భర్త సూర్యుడు ఉదయించగానే మరణిస్తాడు అని సూర్యుడిని ఉదయించరాదని ఆంక్ష విధించింది. సతీ సుమతి పాతివ్రత్యానికి సూర్యుడు భయపడి ఉదయించలేదు. లోకాలన్నీ తల్లడిల్లిపోయాయి. దేవతలంతా కలిసి అత్రి మహర్షిని వేడుకొన్నారు. అత్రి మహర్షి బాగా ఆలోచించి తన భార్య అనసూయతో ఇలా చెప్పెను: నీవు సతీ సుమతిని ఓదార్చి సూర్యోదయముపై ఉన్న ఆంక్షను తొలగించు. సూర్యోదయము అవగానే మాండవ్యముని శాపానికి కౌశికుడు మరణిస్తాడు. ఆ తరువాత నీవు సతీ సుమతి భర్తను నీ పాతివ్రత్య శక్తితో కౌశికుడికి ప్రాణదానము చేయు. ఇందువల్ల అందరూ సంతుష్టులవుతారు, లోకము సుభిక్షముగా ఉంటుంది అని చెప్పెను. అనసూయ భర్త అత్రి మహర్షి ఆజ్ఞను తలదాల్చింది. అందరూ సంతోషించిరి. సూర్యుడు ప్రకాశిస్తున్నంత వరకు, పసిడి వెన్నెలను కురిపిస్తున్నంత వరకు అత్రి మహర్షి అనసూయ కీర్తి ప్రతిష్టలు నిలిచే ఉంటాయి. ఎందుకంటే సూర్యచంద్రులకు పునర్జన్మను ఇచ్చినవాడు అత్రి మహర్షి అనసూయే. జై శ్రీరామ.